నెలాఖరు కల్లా అర్హులందరికీ రుణమాఫీ. సో నెలాఖరు కల్లా అర్హులందరికీ కూడా రుణమాఫీ. శరవేగంగా లబ్ధిదారుల నిర్ధారణ, ఆ కుటుంబంలో సెల్ఫీ అంటే యాప్లోకి అప్లోడ్. అన్ని అర్హతలు ఉండి రేషన్ కార్డు లేని కారణంగా రుణమాఫీ కాని రైతుల కుటుంబాల సర్వే ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా వేగంగా కొనసాగుతుంది.
బొమ్మ.
మండల వ్యవసాయ అధికారులు గ్రామాల్లోకి వెళ్లి ఆయా రైతుల కుటుంబాల వివరాలు సేకరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల పంట రుణాల మాఫీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిందనమాట.
నాకు ఎక్కువసేపు తిరిగి ఉరుగు.
ఒక్కో రైతు కుటుంబంలో రెండు లక్షల వరకు రుణాలను రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తుంది. లక్షలోపు పంట రుణాలను రైతులకు తొలి విడతలో లక్ష నుంచి లక్షన్నర లోపున్న పంట రుణాలను మూడో విడతలో అయితే చెల్లించింది. కానీ అనేక కారణాల వల్ల రాష్ట్రంలో చాలామంది రైతులకు రుణమాఫీ కాలేదు. తెలంగాణలో రుణమాఫీకి అర్హత ఉండి కూడా ఇంకా రుణమాఫీ పొందని రైతుల్లో మూడు రకాలైతే ఉన్నారన్నమాట. వారు రెండు లక్షల లోపు రుణం ఉన్నవారు ఒకరైతే, రెండు లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్నవారు మరొక రెండో రకం. ఇక రేషన్ కార్డు లేకపోవడం వల్ల రుణమాఫీ కాని వారు ఉన్నారు, అది మూడో రకం అనమాట. వీరందరికీ రుణమాఫీ ప్రభు అమలుకి ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది. సెప్టెంబర్ చివరి కల్లా రెండు లక్షల లోపు రుణం మాఫీ ఉండి మాఫీ కాని రైతులు, రెండు లక్షల పైగా రుణం ఉండి మాఫీ కాని రైతులు, రేషన్ కార్డు లేకపోవడం వల్ల రుణం మాఫీ కాని రైతులకు అందరికీ కూడా రుణమాఫీ చేయాలని నిర్ణయించారు. అదే సమయంలో మాఫీ వర్తించని కారణాల్లో ఒకటి రేషన్ కార్డు లేకపోవడం. దీంతో కుటుంబ నిర్ధారణ జరగని రైతుల జాబితాను కూడా వ్యవసాయ శాఖ బ్యాంకుల నుంచి సేకరించి మండల వ్యవసాయ అధికారులకు సమర్పించిందనమాట. రేషన్ కార్డు లేని కుటుంబాలకు నిర్ధారణ కోసం ఇప్పుడు గ్రామాల్లో ప్రత్యేకంగా సర్వే కొనసాగుతుంది. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెలాఖరు నాటికి రుణ రుణమాఫీకి అయితే డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్.